నరేంద్ర మోడీ గారు ఏదైతే పిలుపునిచ్చారో కాంగ్రెస్ ముక్త్ భారత్, ఆ పిలుపుకు అనుగుణంగా దేశవ్యాప్తంగా ప్రజలు స్పందిస్తూ మోదీ నాయకత్వాన్ని బలపరుస్తూ క్రమేణా ఉత్తర భారతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇవాళ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. దక్షిణ భారత్ లో కూడా ఆశలు సన్నగిలుతా ఉన్నాయి. రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే లోక్సభ ఎన్నికలు ఇవి దేశం కోసం జరుగుతున్న ఎన్నికలు. చాలా స్పష్టంగా ఇవాళ గాలి మోదీ గారికి అనుకూలంగా, బీజేపీకి అనుకూలంగా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ దాదాపు పన్నెండు రాష్ట్రాల్లో ఒక్క సీటు కూడా గెలవలేని పరిస్థితి ఇవాళ దేశంలో కొనసాగుతుంది. దేశవ్యాప్తంగా రెండు వందల నలభై ఏడు సీట్లు పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రెండు వందల ముప్పై ఐదు పై సీట్లు ఓడిపోయే దశకు ఇవాళ చేరుకోవటం. మమతా బెనర్జీ స్వయంగా కాంగ్రెస్ ఇవాళ నాలుగు వందల సీట్లు పోటీ చేసినా నలభై సీట్లు కూడా గెలవలేదని, గెలిచే పరిస్థితి లేదని స్వయంగా ఇవాళ మమతా బెనర్జీ గారు బాహాటంగా ప్రకటిస్తా ఉంటే, ఈ రోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదా కూడా దక్కే పరిస్థితి లేదని చెప్పి ఇవాళ స్పష్టమవుతా ఉంటే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ telanganaలో నేల విడిచి సాము చేస్తున్నట్టుగా ఇవాళ భ్రమలో తేలిపోతా ఉంది.